రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థపై నీలి నీడలు, కనుమరుగు కాబోతున్న వాలంటీర్ వ్యవస్థ. మనకి జరిగిన క్యాబినెట్ మీటింగ్లో, మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు ప్రభుత్వం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి ఒక చిన్న ప్రస్తావన, చిన్న డిస్కషన్ కూడా చేయలేదు. అసలు వారిని పట్టించుకోలేదు. అసలు ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే పెన్షన్లు పంపిణీ చేసే విధుల నుంచి వారిని అయితే తొలగించడం కూడా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వార్డు వాలంటీర్ల ముఖ్యంగా నియమిస్తూ కీలక ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా నియమిస్తూ వీరికి అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీతో పాటు అన్ని పథకాలు వీరి ద్వారానే వెళ్తూ వచ్చేవి. సో వీరికి ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వాలంటీర్లకు పెన్షన్ల పంపిణీ చేసే అధికారం కూడా విధులైతే తీస్తారనమాట. సో పెన్షన్లు కూడా ఇక్కడ నుంచి వీరైతే పంపిణీ చేయరు. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు అయితే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు వారే ఇంటింటికి వెళ్ళి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇక వాలంటీర్లు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయరనమాట. అసలు వాలంటీర్ల పరిస్థితి ఎంతో గొప్పగా ఉండే మనకి గత ప్రభుత్వ హయాంలో ఈ వాలంటీర్లు అయితే ఎంతో ఘనంగా అయితే ఉండేవారు. సో జగన్ గారు ఆ విధంగా అయితే వారిని నియమించడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు మొత్తం వీరికి సంబంధించి ఉన్న విధులన్నీ కూడా తొలగించడం జరిగిందనమాట. వారిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తొందరలోనే నిర్ణయం అయితే ప్రకటిస్తామని చెప్పారు. ప్రజెంట్ అయితే వారికి ఎటువంటి విధులు కూడా కేటాయించలేదు. సో వారికి ఎటువంటి ప్రాధాన్యత కూడా లేదని చెప్పేసి తెలిసిపోతుంది. గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి తొందరలోనే ఈ వ్యవస్థ కనుమరుగయ్యే అవకాశం కూడా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ల సేవలు పొందే వారికి సంబంధించి కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.